అభిమాన నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి గారు మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక నరసరావుపేట తరఫున ధన్యవాదాలు మీకు చెప్పుకుంటూ, మన తరఫున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. చాలా గ్రాండ్గా ఈ యొక్క పవర్లో ఉన్నాం కాబట్టి చేద్దాం అనుకున్నాం. గత 3 రోజులుగా మరి ఈ వర్షాభావం, ప్రజలు చాలా ఇబ్బందులకు గురైన సందర్భంగా ఈ ప్రోగ్రాంలన్నీ రద్దు చేసుకోవడం జరిగింది. ఈ చిన్నపాటి కార్యక్రమాలు తప్పితే పెద్ద కార్యక్రమాలు ఏమి చేయొద్దని నిన్న మధ్యాహ్నం కాన్ఫరెన్స్ కాల్లో ఆ ప్రధాన కార్యాలయం నుంచి ఫోన్ కాల్ రావడం వల్ల ఇవన్నీ రద్దు చేసుకోవడం జరిగింది. ఈ అభిమానం తప్పక పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి నరసరావుపేట ఒక ప్రత్యేకతగా 20 రోజులు చూడబోతున్నారని నేను మీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతున్నది. గత 2 రోజులు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా కేకులు కట్ చేద్దాం, ర్యాలీలు చేద్దాం అని కాకుండా మాకు అందరూ ఒక సేవా దృక్పథంలో ముందుకెళ్లాలని యువతకి మార్గదర్శి ఇచ్చిన నాయకుడు మా కళ్యాణ్ బాబు గారు. అలానే మేము వరద బాధితులకు కానీ లేదు ఎవరికైనా కష్టం వస్తే ముందుండటానికి ఎటువంటి సంకోచన లేకుండా ఉన్నామని చెప్పి కార్యకర్తలుగా చాలా గర్వంగా చెప్పుకున్నాం జనసేన కార్యకర్తలు అని. అలాంటి కార్యకర్తలు ఉన్నందుకు మా నాయకుడు మాకు ఒక వరం. ఆయన ఈరోజు డిప్యూటీ సీఎంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని చెప్పి అందరి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని చెప్పి మీ అందరి తరపున కోరుతున్నాను. మరొకసారి మా అధినేతకి wish many more happy returns of the day Kalyan గారు.